father's day సందర్భంగా నాన్నకు ప్రేమతో ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో మా నాన్నకు అంకితం. ఎందుకంటే నాన్న నీ రుణం తీర్చుకోలేనిది, తీరనిది. ఓకే ఫ్రెండ్స్, మరి అందరి నాన్నల గురించి కూడా తెలుసుకుందాం. ఒకప్పుడు నాన్నంటే హడల్. అది స్కూల్ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించడం కావచ్చు, ఎక్స్కర్షన్కి వెళ్ళాలన్న కోరిక కావచ్చు, సినిమాకెళ్ళి రాత్రి ఆలస్యంగా వచ్చిన సంగతే కావచ్చు, అమ్మ వెనకాల నిలబడే ఆ విషయాన్ని నాన్న ముందుకు తీసుకెళ్లేవాళ్ళు. మరి ఇప్పుడో సగం మంది నాన్న కూచిలే. స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్కి నాన్నే వస్తాడు. హాబీ క్లాస్కు తానే దగ్గరుండి తీసుకెళ్తాడు. పిల్లలతో కలిసి క్రికెట్ ఆడతాడు, సినిమాలు చూస్తాడు. అప్పటికీ ఇప్పటికీ నాన్న పాత్ర చాలా మారిపోయింది. కాకపోతే ఆ మార్పు భిన్న కోణాల్లో వ్యక్తమవుతోంది. నాన్నలందరికీ పిల్లలంటే ప్రేమే. ఆ ప్రేమను వ్యక్తం చేయడంలో మాత్రం ఒక్కొక్కరిది ఒక్కో తరహా. పిల్లల మీద అతి ప్రేమతో మంచి చెడు విచక్షణ మరిచే ధృతరాష్ట్రులు, తాను చెప్పిందే చేయాలని బిడ్డల్ని నరకయాతన పెట్టే హిరణ్యకశిపులు, చేజేతులా బిడ్డని దూరం చేసుకుని కుమిలిపోయే దశరథులు అప్పుడే కాదు ఇప్పుడు ఉన్నారు. వాళ్లే కాదు, బిడ్డ కోరితే కొండ మీది కోతినైనా తెచ్చిచ్చే డాబుసరి నాన్నలు, పిల్లల పుట్టిన రోజుని అనాథాశ్రమంలో నిర్వహించే నిరాడంబర నాన్నలు, పిల్లల్లో ఒకడిగా కలిసిపోయి ఆడిపాడే అల్లరి నాన్నలు, కన్న బిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడే బాధ్యత గల నాన్నలు, కనడమే తప్ప వారి పెంపకంతో తనకేమీ సంబంధం లేదనుకునే నిర్లక్ష్యపు నాన్నలు కూడా ఉన్నారు. My daddy my hero అని father's day ప్రకటనలు చెప్పినట్లుగా వీరంతా పిల్లలకు రోల్ మోడల్సేనా? తల్లి పాత్రలో తరతరాలుగా పెద్ద మార్పు లేదు, కానీ తండ్రి పాత్ర కాలంతో పాటు మారుతూ వచ్చింది. అందుకే పరిశోధకులు సాధారణంగా తండ్రులు అవలంబిస్తున్న విధానాలను అధ్యయనం చేసి నాన్నల స్వభావాల్లోని రకాల గురించి, పిల్లలపై దాని ప్రభావం గురించి విశ్లేషించారు. అందులో కొన్ని చూద్దాం.
హిట్లర్ అని, నియంత అని పిల్లలు పిలుచుకునే ఈ నాన్నల్ని మనస్తత్వ శాస్త్రవేత్తలు నిరంకుశులు అంటారు. ఇప్పటి సినిమా భాషలో చెప్పాలంటే బొమ్మరిల్లు ఫాదర్ అన్నమాట. మీకు బాగా అర్థమైపోయి ఉంటుంది కదూ. నా ఆట కూడా నువ్వే ఆడితే ఇక నేనెందుకు నాన్న ఆడటం అంటాడు కదా అందులో హీరో. ఆటలోనూ ఓడిపోకూడదన్న తపనతో కొడుక్కి ఆడుకునే ఆనందాన్ని కూడా ఇవ్వని నాన్న అతడు. అలాంటి వాళ్ళకి పిల్లల ఇష్టాయిష్టాలతో సంబంధం ఉండదు. పిల్లలకి ఏమీ తెలియదని, వాళ్ళకి ఏది మంచో ఏది చెడో తమకే బాగా తెలుసని అనుకుంటారు. సామర్థ్యాలతో సంబంధం లేకుండా పిల్లల లక్ష్యాలను నిర్దేశిస్తారు. పిల్లల కోసం తామే కలలు కంటారు. ఆ కలల్ని పిల్లలు నెరవేర్చాలని ఆశిస్తారు. అందుకు విపరీతమైన క్రమశిక్షణ అమలు చేస్తారు. పిల్లలు ఎంత గొప్ప విజయం సాధించినా కనీసం అభినందించకపోగా అది గొప్పేనా అన్నట్లు తీసిపారేస్తారు. వారి అభిప్రాయాలకు, హక్కులకు, స్వేచ్ఛకు ఏమాత్రం విలువనివ్వరు. చిన్నప్పుడు చదువైనా, పెద్దయ్యాక పెళ్ళైనా ప్రతి విషయంలోనూ తమ నిర్ణయమే సరైనదంటారు. విచిత్రం ఏమిటంటే ఇదంతా పిల్లల మీద విపరీతమైన ప్రేమతోనే చేస్తారు. ఆ ప్రేమ వారిని ఇబ్బంది పెడుతోందని తెలుసుకోలేరు. ఇలాంటి తండ్రులున్న పిల్లలు ఆత్మన్యూన్యతకు గురవుతారు. నచ్చని పని చేయలేక, తండ్రికి ఎదురు చెప్పలేక సతమతమవుతూ ఉంటారు. తమ సామర్థ్యం మీద నమ్మకాన్ని కోల్పోతారు. దాంతో జీవన నైపుణ్యాలు కొరవడతాయి. ఎందులోనూ రాణించలేరు. పిల్లల్లో మానసిక ఆందోళన, ఒత్తిడి, కుంగుబాటు సమస్యలు పెరగడానికి ఈ తరహా పెంపకమే కారణమని కొన్ని పరిశోధనలు తేల్చాయి. ఇక ఇంకో రకం నాన్నల గురించి కూడా తెలుసుకుందాం. సో ఈ నాన్నలు నిమిత్తమాత్రులు. బొమ్మరిల్లు నాన్నకి పూర్తి వ్యతిరేకం. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమా నాన్న. ఏది ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది అంటూ నిమిత్త మాత్రుల్లా వ్యవహరిస్తారు. పిల్లలకు మార్గదర్శకం చేయాల్సిన బాధ్యత తమ మీద ఉందని గుర్తించరు. సరైన నిర్ణయాలు తీసుకోలేరు. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. దాంతో పిల్లల్ని ఎలా పెంచాలో తెలియదు. ఇంట్లో ఒక క్రమశిక్షణ పద్ధతి అంటూ ఏమీ ఉండవు.
పిల్లల పట్ల ప్రేమ, కోపం లాంటి ఉద్వేగాలేవి ప్రదర్శించలేరు. ఊళ్ళో వాళ్ళందరికీ మంచోళ్ళుగానే కనిపిస్తారు. కానీ కుటుంబం దగ్గరికి వచ్చేసరికి చేతకాని వాళ్ళుగా మిగిలిపోతారు. దాంతో గాలివాటుకు కొట్టుకుపోయినట్లు పిల్లలు ఒక లక్ష్యం లేకుండా పెరుగుతారు, సోమరుల్లా తయారవుతారు. ఇలా తండ్రి అజమాయిషి సరిగా లేని పిల్లలు దేన్ని సీరియస్గా తీసుకోరు. ఇక మూడో రకం నాన్న గురించి కూడా తెలుసుకుందాం కాస్త క్లుప్తంగా. ఈ నాన్నలు ఇంట్లోనే ఉంటారు, కానీ పిల్లల జీవితాల్లో కనిపించరు. తాము తమ ఉద్యోగము తప్ప మరో విషయం పట్టదు వీరికి. కన్నబిడ్డలతోనూ అంటి ముట్టనట్లుగా ఉంటారు. పిల్లల రాకతో తమ బాధ్యత పెరిగిందని, ఎక్కువ సంపాదించాలని భావిస్తారు. ఫలితంగా ఒత్తిడికి లోనవుతారు. దాంతో బిడ్డలతో ఆటాపాట ఆడడం మర్చిపోయి సంపాదన మీద మాత్రమే దృష్టి పెడతారు. కాబట్టి అటువంటి పిల్లలు బాల్యంతో తండ్రితో గడిపిన మధురమైన జ్ఞాపకాలేవీ లేకుండా నాన్న ప్రేమకి మొహం వాచినట్లుండే ఈ పిల్లలు మానసికంగా బేలగా తయారవుతారు. ఇక నాలుగో రకం నాన్న గురించి కూడా తెలుసుకుందాం. ఈ నాన్న అన్నీ తానే ఉంటాడు. ఈ తరహా నాన్నలకి అనుక్షణం పిల్లల ధ్యాసే. పిల్లల మీద తమ ప్రేమను వ్యక్తం చేయడంలో మొదటి వరుసలో ఉంటారు. బిడ్డ పనులన్నీ తామే చేయాలనుకుంటారు. వారు నిద్రలో కదిలినా, చిన్న శబ్దం చేసినా ఏమైందోనని లేచి కూర్చుంటారు. స్కూలు ఎంపిక, చదువు, హోంవర్కులు, పరీక్షలు ప్రతిదీ పట్టించుకుంటారు. పిల్లలకు ఏ లోటు లేకుండా పెంచటం తమ బాధ్యత అనుకుంటారు. పిల్లల అలవాట్లేమిటో, వారికి ఏ బొమ్మలు ఇష్టమో, ఏ ఆటలు ఇష్టమో వీళ్ళకి పక్కాగా తెలుసు. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో, వాళ్ళకి ఏ టీచర్లు ఇష్టమో కూడా తెలుసుకుంటారు. పిల్లలు పరీక్షకు వెళ్తుంటే పెన్ను, హాల్ టికెట్ లాంటివి సర్ది పెడతారు. వాళ్ళకేం కావాలో అడగకముందే కొనిపెడతారు. తప్పు చేసినా కోప్పడరు. వాళ్ళ దారిలో ఎలాంటి అవరోధాలు లేకుండా చూసుకుంటూ బాడీగార్డులా అనుక్షణం వెంట ఉంటారు. పిల్లల్ని సానుకూల వాతావరణంలో పెంచాలంటూ అనర్గళంగా ఉపన్యాసాలిస్తారు. భాగస్వామి అభిప్రాయానికి కూడా విలువనివ్వకుండా అన్నీ తామే అయి చేసే ఇలాంటి నాన్నలు ఉన్న పిల్లలకు ఎప్పుడూ ఎవరో ఒకరి మీద ఆధారపడడం అలవాటైపోతుంది.
నాన్న చూసుకుంటాడులే అన్న నిర్లిప్తత వారిలో సహజంగా ఉండాల్సిన చొరవని, ఉత్సాహాన్ని చంపేస్తుంది. ఉదాసీనత ఆవహిస్తుంది. ఈ తరహా పెంపకం పిల్లల్ని చేజేతుల నిష్క్రియాపరుల్ని చేస్తుందంటారు నిపుణులు. సరే, ఇప్పటి వరకు నాలుగు రకాల నాన్నల గురించి తెలుసుకున్నారు కదా. మరి మంచి నాన్న గురించి కూడా తెలుసుకుందాం. ఇదిగో ఈ మంచి నాన్న గురించి వినండి. తన బాధ్యతలను సాధికారతతో నిర్వహించే తండ్రిని బెస్ట్ పేరెంట్ అంటారు నిపుణులు. వీళ్ళు పిల్లల్ని చక్కని క్రమశిక్షణతో పెంచుతారు. పిల్లలకు ఎక్కడా ఎప్పుడు ఎంత స్వేచ్ఛనివ్వాలో, ఎక్కడ నియంత్రించాలో వీరికి బాగా తెలుసు. సో ఈ నాన్నలు అత్తారింటికి దారేదిలో హీరోలా ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో బాగా తెలుసు అన్నమాట. ఇక వీళ్ళు తమ పిల్లల్ని ఎంతగా ప్రేమిస్తారో అంతగా వారిలో సొంత వ్యక్తిత్వం కూడా రూపుదిద్దుకునే వాతావరణాన్ని కల్పిస్తారు. విలువలు నేర్పిస్తారు. కానీ తమ కలల్ని వాళ్ళ మీద రుద్దరు. సొంత నిర్ణయాలు తీసుకునేలా, తమ ఇష్టాయిష్టాల్ని నెరవేర్చుకునేలా పిల్లల్ని ప్రోత్సహిస్తారు. వాళ్ళ అభిప్రాయాల్ని నిర్భయంగా చెప్పే స్వేచ్ఛనిస్తారు. అవసరమైన చోట అండగా నిలబడతారు. ఆడేటప్పుడు తాము వారిలో ఒకరిగా కలిసి ఆడతారు. వాళ్ళు చదువుకునేటప్పుడు సందేహాలు తీర్చే టీచర్గా మారతారు. ఇంట్లో ఏ విషయాన్నైనా మనసు విప్పి చర్చించే వాతావరణం కల్పిస్తారు. ఇలాంటి నాన్నలు దాంతో పిల్లలు ఆత్మవిశ్వాసంతో పెరుగుతారు. మరి వ్యక్తిత్వాల్లో పరిణతి ఉంటుంది. ప్రయోగాలు చేసి నిలదొక్కుకోగల ధైర్యం ఉంటుంది. దాంతో అన్ని రకాలుగాను విజయం సాధించగలరు. మనస్తత్వ నిపుణులు ఇలాంటి నాన్నలకు మంచి నాన్నలని కితాబునిస్తున్నారు. పిల్లల్లాగే నాన్నలు ఎవరికి వాళ్లే ప్రత్యేకం. ఇన్ని రకాల నాన్నల్లో మీరే కోవకి చెందిన వారై ఉంటారో కాసేపు ఆలోచించండి. ఓకే, ఆలోచించుకున్నారా? ఇక ఏ నాన్నైనా ఇతరులలోని మంచి లక్షణాలను కూడా అలవాటు చేసుకోవచ్చు. ముందుగా తండ్రులుగా మీ బలాలు, బలహీనతలు ఏమిటో గుర్తిస్తే ఆ లోపాలను సరిదిద్దుకోవడం తేలికే. తప్పటడుగులు వేసే వయసులో చేయి పట్టుకొని నడిపిస్తాం. అది వాళ్ళు పడిపోకుండా జాగ్రత్త పడడం.
తప్పుటడుగులు వేస్తారని ఇరవై ఏళ్ళొచ్చినా ఆ చెయ్యి వదలకపోవడం మాత్రం మూర్ఖత్వం. ఇది వాళ్ళ బతుకు వాళ్ళని బతకనీయకపోవడం. ఆ తేడా తెలుసుకుని దానికి అనుగుణంగా నడుచుకునే నాన్నలందరూ మంచి నాన్నలే. అవునంటారా కాదంటారా? తప్పకుండా అవుననే అంటారు. అదేనండి. ఇక ముగించే ముందు ఇంకొన్ని విషయాలు చెప్పి ముగిస్తాను. ఎందుకంటే నాన్న గురించి ఎక్కువగా మాట్లాడే అవకాశం రానే రాదు. అమ్మ గురించి అంటారా, ప్రతి సందర్భంలోనూ అమ్మను గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ఒకప్పుడు మన సమాజంలో పిల్లల్ని కనడం, పెంచడం తల్లి బాధ్యతలుగా, సంపాదించి తేవడం తండ్రి బాధ్యతగా ఉండేది. మహిళలు బయట ఉద్యోగాలు చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి క్రమంగా ఈ పద్ధతి మారుతూ వచ్చింది. తరతరాలుగా నిర్వహిస్తూ వస్తున్న బాధ్యతలు ఇప్పుడు ఇలా మార్చుకోవడం సులభమేనా? దానివల్ల పిల్లల మీద ఎలాంటి ప్రభావం పడుతుంది లాంటి సందేహాలు వచ్చాయి. దాంతో రకరకాల అధ్యయనాలు చేశారు. పిల్లలు పెద్దలై జీవితంలో విజయం సాధించాలంటే తండ్రి పాత్ర చాలా కీలకమని ఈ పరిశోధనలన్నీ ముక్త కంఠంతో సెలవిస్తున్నాయి. నాన్నకు ప్రేమతో అంటూ మొదలుపెట్టి చాలా చాలా విశేషాలను మీతో పంచుకున్నాను. రకరకాల నాన్నల గురించి తెలుసుకున్నాము, నాన్నల బాధ్యతల గురించి మాట్లాడుకున్నాము. ఏది ఏమైనా ప్రతి నాన్న తల్లితో పాటు తండ్రిగా తన బాధ్యత నిర్వహించినట్లయితే చక్కగా పిల్లలందరూ మంచి భవిష్యత్తును పొందుతారు. అంతేకాకుండా అందరి మధ్య మంచి బాంధవ్యము ఉంటుంది. మీ అందరికీ కూడా father's day శుభాకాంక్షలను తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. విషయం మంచిదనిపిస్తే ఇతరులతో షేర్ కూడా చేయండి. ఇలాంటి అనేకమైన విషయాల గురించి తెలుసుకోవాలంటే మరి నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరిక ఉంటాను. All of you take care. Bye bye.